ఓం శ్రీమాతే నమ. Welcome to Sushmitha Vlogs అండి. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసి మనకి మే పదవ తారీఖు నరసింహస్వామి జయంతి వచ్చేస్తుందండి. స్వామి జయంతి రోజు ఎలా పూజ చేసుకోవాలి, నైవేద్యాలు ఏంటి, ఏ దానం ఇవ్వాలి అనేది విషయం తెలుసుకుందామండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాను. ముందు ఆ వీడియోలోకి వెళ్ళిపోదాం. స్వామికి పిండి జ్యోతులు అంటే చాలా ఇష్టమండి ఆ విష్ణుమూర్తికి. అలాగే మనం బియ్యం పిండిలో కంపల్సరీ బెల్లం వేసి కాస్త ఇలాచీ పొడి వేసి ఆవు పాలతో ఇలా ప్రమిదలైతే చేసుకోవాలండి. స్వామికి ఎంతో ఇష్టమంట. ఒకవేళ బియ్యం పిండి లేకపోతే గోధుమ పిండి అయినా సరే అండి దీపాలకి మనం చేసుకొని పెట్టుకోవాలి. స్వామికి ఎర్ర పువ్వులంటే ఇష్టమంట నరసింహస్వామికి. ఆ ఎర్ర పువ్వులు కూడా మనం తెచ్చుకొని వీలైతే ఎర్ర పువ్వులు మందారాలతో పూజ చేయండి. స్వామికి వచ్చేసి వడపప్పు పానకం అంటే చాలా ఇష్టమండి. ఈ వడపప్పు పానకం ఎందుకంటే చల్లబరుస్తుందండి. స్వామి ఉగ్ర నరసింహస్వామి కదా, అందుకే స్వామిని చల్లబరచడానికి మనము ఈ నైవేద్యాలు అయితే సిద్ధం చేసుకోవాలి. ఇలా ప్రమిదలు చేసి అలంకరణ చేసుకోవాలండి. స్వామి అలంకరణ ప్రియుడు కాబట్టి అలంకరణతో స్వామిని, ఇది కూడా పూజలో ఒక భాగమేనండి. మనం ఏది చేసినా కానీ పూజలో భక్తితోని చేస్తే ప్రసన్నుడవుతాడంట దేవుడు. అమ్మవారిని కూడా ఇలా పూజించుకోవాలండి. పసుపు కుంకుమ గంధంతో అమ్మని అలంకరించుకోవాలి. వెండిదుంటే వెండిది, రాగిదుంటే రాగిది, ఇత్తడిదుంటే ఇత్తడిది, లేకపోతే ఏదుంటా సరే, లేకపో ఏవి లేకపోతే నాణ్యం పెట్టి అయినా సరే పూజ చేసుకోవాలండి. స్వామివారి ఫోటో అయినా సరే విగ్రహం అయినా సరే ఇలా ఏర్పాటు చేసుకొని పసుపు కుంకుమలతో మనం అలంకరణ చేసుకోవాలండి. ఇలా బియ్యం పిండి ముగ్గులు వేసి స్వామికి పీటనైతే ఏర్పాటు చేసుకొని ప్రత్యేకంగా పూజనైతే చేసుకోవచ్చు. లేదు అంటే దేవుడి గదిలోనైనా సరే పూజ చేసుకోవచ్చండి. ఏ పూజ చేసినా సరే గణపతిని ఆరాధించడం అయితే మర్చిపోకండి. ముందుగా విఘ్నేశ్వరుని ధ్యానం చేసుకోవాలండి. నేనైతే విఘ్నేశ్వరుని కూడా ఇలా పెట్టుకుంటున్నాను. ప్రతి ఏటా వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చే చతుర్దశి తిథిని నరసింహస్వామి జయంతిగా జరుపుకోవడం అయితే జర జరుగుతుంది కదా. ఈ సంవత్సరము మే పదవ తారీఖున నరసింహస్వామి జయంతి అయితే జరుపుకుంటామండి. ఇలా పూజించడం వాళ్ళ ద్వారా శత్రు బాధలు, దృష్టి దోషాల నుంచి, కోర్టు సమస్యల నుంచి అన్నిట్లో కూడా విజయం కలుగుతుందండి. ధన లాభం అయితే కలుగుతుంది. ఎటువంటి తాపాలైనా సరే దూరం కలుగుతాయండి. స్వామికి నువ్వుల నూనెతో తొమ్మిది ఒత్తులు వేసి విడిగా దీపాలైతే వెలిగించుకుంటారండి. ఇలా తొమ్మిది ఒత్తులు వేసి ఎందుకు వెలిగించుకుంటారంటే కుజుడికి అధిష్టాన దైవం నరసింహస్వామి అని బ్రహ్మ వైవర్తం పురాణంలో చెప్పారు. కుజుడికి ఇష్టమైన అంకె తొమ్మిది కాబట్టి తొమ్మిది ఒత్తులు విడిగా చేసి దీపాలు వెలిగిస్తారు. నేనైతే తొమ్మిది ఒత్తులు దగ్గరగా వేసి అయితే వెలిగిస్తున్నానండి. ఇలా పిండి జ్యోతులు పెట్టి నేనైతే దీంట్లో ఒత్తులు వెలిగించుకుంటాను.
narasimha swamy jayanthi రోజు లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం చదివితే సంవత్సరం మొత్తం దృష్టి దోషాలు, శత్రుబాధలు ఉండవు. చదవడం వీలు కాకపోతే కనీసం లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం వినండి. ఇలా చేస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చండి. ఇలా నరసింహస్వామి జయంతి రోజు సందర్భంగా ప్రత్యేక విధి విధానాలు పాటించడం ద్వారా నరసింహస్వామి సంపూర్ణ అనుగ్రహం పొందవచ్చు అనేది పండితులు చెప్తున్నారండి. నేనైతే ఇలా ప్రతిసారి కూడా పూజ చేసుకుంటాను. దీపాలైతే విడిగా తొమ్మిది ఒత్తులు వేసి పెట్టుకుంటారండి చాలామంది. నేను విడిగా వెయ్యను. ఇలా పిండి జ్యోతులు వేసి నేనైతే ఒక దాంట్లో తొమ్మిది కలిపి అలాగే ఇంకో దాంట్లో ఒక్కటి వేసుకుంటానండి. అంటే రెండు రెండు కలిపి ఒక్క ఒత్తిగా వెలిగిస్తాను. ప్రతిసారి కూడా ఇలా చేసుకుంటానండి. మనం ఆచమానం చేసుకొని ముందుగా గణపతిని అయితే పూజ చేసుకోవాలి. నేను ఇలా పలహారాలు అయితే పెట్టుకుంటున్నానండి. పళ్ళు పలహారాలు అంటే పూజ చేసినంతసేపు మనం ఏమీ తినకూడదు. స్వామికి వడపప్పు పానకం అయితే ఇష్టమంట. దీంతో కూడా స్వామి చల్లబడతాడు కాబట్టి ఈ సీజన్లో అంటే వైశాఖ మాసంలో వచ్చే మామిడి పండ్లు కూడా చా స్వామికి చాలా ఇష్టం కాబట్టి మనం మామిడి పళ్ళను కూడా పంచొచ్చు. గుడికి వెళ్ళినప్పుడు మామిడి పళ్ళని కొద్దో గొప్ప చాలామంది పంచుకుంటారండి. ఇలా పానకం చేసి కూడా ప్రతి ఒక్కరికి కూడా సమర్పిస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు కూడా దూరం అవుతాయి. తులసి దళాలతో స్వామికి అర్చన అయితే చేసుకోవాలండి. స్వామి అర్చన నూట ఎనిమిది సార్లు చదువుకొని తప్పకుండా అర్చన చేసుకోవాలి. ఇంట్లో దీపారాధన చేసుకున్న తర్వాత పూజ చేసుకొని గుడికి వెళ్ళాలండి. తప్పకుండా తొమ్మిది ప్రదక్షిణాలు చేసుకోవాలి. దీపాలు ముట్టించుకొని దీపం జ్యోతి పరబ్రహ్మ అని దీపానికి మనము శ్లోకం చెప్పుకొని అక్షంతలు దీపం దగ్గర వెయ్యాలండి. కేశవనామాలు చెప్పుకుంటూ మూడు సార్లు ఆచమానం చేసుకోవాలండి. ఇలా మూడు సార్లు ఆచమనం చేసుకొని నాలుగోసారి కిందికి వదలాలండి. ఇలా ప్రతి పూజకు కూడా పండి పండితులు చేపిస్తుంటారు కదా, అది మర్చిపోవద్దండి. మనం ఇంట్లో చేసుకున్నప్పుడు కూడా ఈ పద్ధతులనైతే తప్పకుండా పాటించాలండి. సంకల్పం చెప్పుకోవాలి. తర్వాత ముందుగా గణపతిని పూజించుకోవాలి, షోడోపచార పూజ చేసుకోవాలి, తర్వాత అమ్మకి పూజ చేసుకోవాలి, తర్వాత స్వామికి పూజ చేసుకోవాలి. ఇలా పూజ అయితే చేసుకోవాలండి. ఇంట్లో షోడోపచార పూజ గణపతికి అయితే చేసుకోవాలండి. ఓం గం గణేశాయ నమః అనుకుంటూ పసుపు కుంకుమ అలంకరణ పూజ అయితే చేసుకోవాలి. ధూపదీప నైవేద్యాలు సమర్పించాలండి. తర్వాత లక్ష్మీ నరసింహస్వామి నూట ఎనిమిది నామాలతో మనం అర్చన చేసుకోవాలండి. ఇక్కడ నేను గమనిస్తున్నారు కదా, ఎర్ర బట్ట వేశాను. స్వామివారికి ఎరుపు అంటే చాలా ఇష్టం కాబట్టి పీటలో ఎరుపు పువ్వులు, ఈ పీట పైన ఎరుపు బట్ట వేసుకొని ఎర్ర మందారాలతో స్వామివారికి ఇలా పూజ అయితే చేసుకోవాలి. విష్ణు సహస్రనామాలు, కరావలంబ సూత్రం కూడా పఠించండి తప్పకుండా. విననన్నా వినండి, కనీసం పఠించలేకపోతే ఓం నరసింహాయ నమః అని నూట ఎనిమిది సార్లు నామాయన అయితే మనం జపం చేసుకోవాలండి తప్పకుండా. మనకి మనకి ఆర్థిక ఇబ్బందులు, సకల దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. దిష్టి దోషము అన్నీ కూడా వెళ్ళిపోతాయండి. అన్నిట్లో కూడా విజయం అయితే కలుగుతుంది. ఆ రోజు ఇంట్లో పూజ చేసుకొని తప్పకుండా గుడికైతే వెళ్ళాలండి. మనం ఈ పిండి జ్యోతులు ఏం చేసుకోవాలి అని చాలామందికి సందేహం అయితే ఉంటుందండి. వీలైతే ఆవుకు తినిపించండి, కర్మ ఫలితం అనేది దూరం అవుతుందంట. లేదు ఆవుకు తినిపించలేకపోతున్నామండి అంటే ఒక మట్టి గుంత తీసి తోడు పెట్టేసేయండి, అంటే గొంతులో పెట్టేసేయండి. క్రిమి కీటకాలైనా సరే తింటాయండి. అలా కూడా కూడా మన కర్మ ఫలితం వెళ్ళిపోతుందంట. ఇలా పిండి జ్యోతులైతే వెలిగించుకోవాలి తప్పకుండా. ఆ రోజు విష్ణు సహస్రనామం చదువుకోండి వీలైతే. లేకపోతే ఉగ్రవీరం మహావిష్ణుం జ్వాలాంతం సర్వతోముఖం నారసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం మమామ్యహం ఈ మంత్రం అయితే నూట ఎనిమిది సార్లు అయితే చదువుకోవాలి. అన్ని దోషాలు, గాలి ధూళి అన్నీ వెళ్ళిపోతాయండి. శ్రీమన్నారాయణుడు లోక కళ్యాణం కోసము స్వీకరించిన దశ అవతారాలలో ఆరవది నరసింహస్వామి అవతారం. అసలు మహావిష్ణువు నరసింహస్వామి ఎందుకు స్వీకరించారు, ఆ అవతారం పరమార్థం ఏమిటో నరసింహస్వామి జయంతి సందర్భంగా ఇప్పుడు తెలుసుకుందాం. కశ్యప ప్రజాపతి భార్య దితికి హిరణ్యాక్షుకుడి, హిరణ్యకశిపుని అనే ఇద్దరు కుమారులు జన్మిస్తారు. హిరణ్యాక్షుడు అమిత బలంతో గర్వంతో విరవీగి దేవతలకు యుద్ధంలో ఓడించి భయ భయాందోళనకు చేయసాగాడు. చివరకు పాతాళంలో భూదేవిని రక్షిస్తున్న వరాహమూర్తి అవతారంలో ఉన్న శ్రీ మహావిష్ణువును కూడా కవ్వించి యుద్ధానికి ఆహ్వానించాడు. అప్పుడు జరిగిన భీకరమైన యుద్ధంలో హిరణ్యాక్షుడు మరణించాడు. హిరణ్యకశిపుడు ఘోరమైన తపస్సు బ్రహ్మ ద్వారా పొంది హిరణ్యకశిపునికి తపస్సుకు మెచ్చి బ్రహ్మదేవుడు వరం ఇచ్చాడు. తనకు నీటిలో, గాలిలో, ఆకాశంలో, భూమిపైన ఎక్కడా కూడా చావు అనేది లేకుండా వరం పొందాడు. అయితే రాతి పగలు రాత్రి పగలు దేవతా దాన మనుష్యులు జంతువులు ఆయుధాలతో కూడా ఇటు ఇటు ఇంట బయట కూడా మరణం కలగకూడదని కోరుకున్నాడు. ఆ రోజు నుంచి బ్రహ్మదేవుని వరం పొంది అనుగ్రహం పొంది బ్రహ్మ నుంచి పొందిన వరం వార గర్వంతో హిరణ్యకశుడు మూలోకాలను జయించాడు. ఇంద్ర సింహ సింహాసాన్ని ఆక్రమించుకున్నాడు. పంచభూతాలను నిర్బంధించాడు. మహర్షులు తపస్సు భంగం చేస్తూ సాధువులను హింసించసాగాడు.
ఇలా హిరణ్యాక్షకుడు యుద్ధం కాక్షతో రగిలిపోతూ విధ్వంసం సృష్టిస్తున్న సమయంలో అధును చూసుకొని దేవతలు అతని రాజ్యంపై దండెత్తి గర్భవతి అయిన హిరణ్యకశిపుని భార్య లీలావతిని ఇంద్రుడు చెరపట్టబోగా నారదుడు ఇంద్రుని మందలించి లీలావతిని తన ఆశ్రమానికి తీసుకుపోతాడు. అక్కడ నారదుడు సాయంతో నారాయణును కీర్తన కీర్తనలు విన్న లీలావతి కడుపులో ఉన్న శిశువును నారాయణ భక్తి కీర్తనలు విన్న లీలావతి కడుపులో ఉన్న శిశువును జన్మనిస్తుంది. అతని పేరు ప్రహ్లాదుడని నా నారదుడు పెట్టాడు. హిరణ్యకశిపుడు రాజ్యాన్ని తిరిగి రాగానే నారదుడు లీలావతిని అప్పగిస్తాడు. కొన్ని రోజులకు విష్ణు ద్వేషం హిరణ్యకశిపుడి ఇంట మహాభక్తుడు ప్రహ్లాదుడు జన్మిస్తాడు. ప్రహ్లాదుడు తన గర్భ గర్భంలో ఉన్నప్పుడు విన్న నారాయణ భగవంత కథలను వాస వాసన వలన పుట్టుకతోనే నారాయణ భక్తుడుగా నోరు తెరిస్తే శ్రీహరి నామం తప్ప మరొక్కటి ఉండేది కాదు. హిరణ్యాక్షకుడు ప్రహ్లాదునిచే విష్ణుభక్తి మన్నించాలని శ్రీహరి నామం ఉచ్చరించకూడదని ఎన్నోసార్లు చెప్పి చేశాడు. అతన్ని ఎన్నో హింసలకు గురి చేస్తాడు. చివరకు ఎక్కడ ఉన్నాడురా నీ శ్రీహరి, ఈ స్తంభంలో ఉంటాడా చూపించు అని గ్రహ ఆగ్రహంతో తన చేతుల్లో గదతో స్తంభాన్ని విరగొట్టగా వైశాఖ శుద్ధ చతుర్దశి సమయం సంధ్యా సమయంలో దిక్కులు బిక్ పిక్కటిల్లేటట్లు పెద్ద శబ్దాలతో స్తంభం నుంచి నరసింహస్వామి ఉద్భవించి హిరణ్యకశిపుని సంహరిస్తాడు. బ్రహ్మ బ్రహ్మ హిరణ్యకశిపుని ఇచ్చిన వరం ప్రకారం పగలు రాత్రి కాని సంధ్యా సమయంలో ఇంట బయట కాని గడప మీద ఆయుధం లేకుండా నరుడు కాని జంతువు కాని నరసింహ అవతారంలో ప్రాణం ఉన్నవి ప్రాణం లేనివి అయిన చేతి గోళ్లతో హిరణ్యకశిపుని కడుపు చీల్చి అతన్ని సంహరిస్తాడు. ఎవరైతే ఈ లక్ష్మీ నరసింహస్వామి జయంతి అవతార కథ విన్నా చదివినా సమస్త ఈతి బాధలన్నీ కూడా తొలగిపోతాయండి. ఇంకోటి, నరసింహస్వామి ఆలయాన్ని కూడా వెళ్ళాలి. తొమ్మిది ప్రదక్షిణాలైతే చేసుకోండి. ఎప్పుడు కూడా కోపము ఆవేశంతో ఉండేవారు ప్రతిరోజు సాయం సంధ్యా వేళలో శ్రీ లక్ష్మీ నరసింహ కరావల సూత్రమైతే తప్పకుండా చదువుకోండి. ఇంటా బయట కూడా విజయాలైతే కలుగుతాయండి. ఇలా మనమైతే లక్ష్మీ నరసింహ స్వామి పూజ అయితే చేసుకోవాలి. లక్ష్మీ నరసింహస్వామి అవతారం యొక్క రూపాన్ని తెలుసుకున్నారు కదా అందరూ కూడా. ఆ రోజు కలవ కరావలంబ సూత్రాన్ని కూడా పఠించండి. లక్ష్మీ narasimha jayanti సందర్భంగా పూజ అయితే చేసుకోండి. ఇలా అందరే బాగుండాలి, అందులో నేనుండాలని కోరుకుంటున్నానండి. నూట ఎనిమిది నామాలతో స్వామివారిని అర్చన చేసుకోవాలండి. మాకు రావండి అంటే ఓం లక్ష్మీ నారసింహాయ నమః అనుకుంటూ కూడా చదువుకోవచ్చండి. తప్పకుండా గుడికైతే వెళ్ళండి. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్స్ ద్వారా కూడా నేను తప్పకుండా మీ డౌట్స్కి క్లియర్ చేస్తాను. కింద కామెంట్లో పెట్టండి. వీడియో ఒక లైక్ ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి.
స్వామివారికి నైవేద్యంగా సమర్పించిన పలహారాలు, పళ్ళు కూడా మనము ఇతరులకు దానం ఇవ్వాలండి. గుడికి వెళుతున్నారు కదా, తప్పకుండా పానకానైతే పంచిపెట్టండి. సకల దోష నివారణ జరుగుతుంది. ఈతి బాధలన్నీ కూడా తొలగిపోతాయండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నానండి. నా వీడియోకి ఒక సపోర్ట్ ఇవ్వండి, లైక్ చేయండి తప్పకుండా. ఉంటానండి, మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఏ డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్స్లో పెట్టండి. జై లక్ష్మీ నారసింహాయ నమః. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. మరీ మరీ తెలియజేసుకుంటున్నానండి. మరి ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.